హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ వైవై కళాకారుల టీవీ. కళను గౌరవించండి, కళాకారులకు ప్రోత్సహించండి. ఈ వీడియో చిగురుమామిడి కాడ తీసుకొచ్చిన. ఈ వీడియో చూసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, గంట మాత్రం గట్టి కొట్టండి.
అయోధ్యాపురి ద్వారపాలకుడు నామం కానమురా.
అయోధ్యాపురి ద్వారపాలకుడు నామం
అయోధ్యాపురి ద్వారపాలకుడు నామం కానమురా.
పెళ్లి పుట్టిన ముగ్గురు
కొల్లూరు
కొన్నురు తిరిగి పెళ్లి పుట్టిన ముగ్గురు రాజకు భార్యలురా.
కొల్లూరు తిరిగి ముగ్గురు రాజకుమారులురా.
కొబ్బరికాయలు లేవు ఈడ.
నక్కా దొంగ పిల్లి ఎలుక నలుగురు రాజు కుమారులురా.
నలుగురు రాజకుమారులురా.
నక్కా పిల్లి దొంగ ఎలుక నలుగురు రాజు కుమారులురా.
నక్కా పిల్లి తొట్ట ఎలుక నలుగురు రాజకుమారులురా.
ముగ్గురు భార్యల ముద్ద ముద్ద చేకొని ఎంబారానికి చేరదరా.
ముగ్గురు
ముగ్గురు భార్యల ముద్ద ముద్ద చేకొని కాళ్ళగడ్డాలేదరా.
ముగ్గురు భార్యల ముత ముత చేకొని
అయోధ్యాపురి ద్వారపాలకుడ నామము
అయోధ్యాపురి ద్వారపాలకుడు నామము కానురా.
రాజాంధ్ర భగవానికి పోలీసు అన్నానికి ఏ కొండే గబ్బర్ కొండే అయితే
జై జై. అయ్యా అయ్యా సాహెబు, అత్తన్న మీ దగ్గరికి వస్తాను సాహెబు.
చెప్పు.
ఏం చెప్పమంటారు సాహెబు, మీరు ఏది అడుగుతారో అడుగురు, నేను చెప్తా.
మాకు వెళ్ళకుండా ఎంఆర్ఓ ఆఫీస్ గేటు తీయడు.
ఈ చిగురుమామిడి గ్రామంలో ఈడ గడబడేందని అడుగుతున్నారు సాహెబు.
నాకు వెళ్ళకుండా ఎంపీడీఓ సాబ్ ఊళ్ళోకి రాడు. మీరెట్లా కట్టడుకోండి శివమాడు ఊళ్ళో?
అయ్యా సాహెబు గారు, మేము మీ దగ్గరికి వచ్చినాము. మేము వచ్చే వరకు మీ అమ్మ స్నానం చేస్తుంది అయ్యా.
నువ్వెట్లా చూసినావా?
మేము పిలవగానే నేను స్నానం చేస్తానగానే స్నానం చేస్తుంది అయ్యా.
పర్మిషన్ ఇస్తే నేనా మా అమ్మనా?
అయితే అప్పుడే మేము వచ్చే వరకు గాలి గురువారం చేసింది. ఇది పెద్ద బంగ్లా కదా అది. ఆయన లేచిపోయే వరకు అమ్మ కనిపించింది కదా.
ఓ మీరు మీరు యువతలా మీరు అవుతారా అట్లా?
అయ్యా ఈరోజు
అరే అరే నేను ఉండగా చిగురుమామిడికి ఆఫీస్గా రాదు. నేను ఉండగా ఎవరి ఎవరి పర్మిషన్తో ఇక్కడ ఈ బట్టలు మాటలు చేశారని రంగులు ఎంపిలో పోయి
అయ్యా సాహెబు, గ్రామ సర్పంచ్ పర్మిషన్ తీసుకున్నాం.
సర్పంచ్ పోయి రెండేళ్ళు అంటాను.
ఉప సర్పంచ్ పర్మిషన్ తాజా మాజీలు వాళ్ళే, ఐదు మళ్ళీ వాళ్ళే ఉంటారు. దయచేసి
వాళ్ళ పర్మిషన్ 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 కావాలి.
వాళ్ళు తీసుకున్నాము, పాలకవర్గం పర్మిషన్ తీసుకున్నాము, ఎంపీటీసీ గారి పర్మిషన్ తీసుకున్నాము, జడ్పీటీసీ గారి పర్మిషన్ తీసుకున్నాము, ఎస్ఐ గారి పర్మిషన్ తీసుకున్నాము, అందరికీ విన్నపం చేసినాము.
ఇంకా
లీడర్లు మొత్తం టోటల్ లీడర్లు అందరికీ విన్నపం చేసి చిగురుమామిడి గ్రామ మొదలు ఏంటంటే మా పాంప్లెట్ కొట్టుకొచ్చి మా అవ్వాలకు వీళ్ళంతా ఇప్పుడు మమ్మల్ని సాధన వాళ్ళు దాన్ని ఏమంటారంటే కళా పోషకులు అంటారు.
అవును.
ఏది పదో పరదో కళాకారులకు. ఎందుకంటే నలభై రోజుల నుంచి మేము ప్రాక్టీస్ చేసుకుంటుంటున్నాము. పని పోయి అంత కైకిని కూలి చేసుకున్న వాళ్ళు చూస్తున్నారు మా కళాకారులు అందరూ. వాళ్ళకి సహకరించిన వాళ్ళందరూ కళా పోషకులు అంటారు. అలాగే మమ్మల్ని చూసే వారందరి ఈ తల్లులు, ఎందుకంటే ఇప్పుడు తెల్లారిదాకా మూడు రోజులు ఇవాళ మమ్మల్ని అందరూ ఆశీర్వదించాలని వాళ్ళందరి కళా కళ ఆధారకులు అంటారు వీళ్ళందరినీ. ఈ తల్లులందరికీ మరొకసారి మా కళాకారుల తరఫున కళాభివందనాలు తెలుపుకుంటే రామచంద్ర భగవానికి.
నా పర్మిషన్ ఏదిరా?
అయ్యా అయ్యా నీ దగ్గరికి వస్తాను, అయ్యా నీ దగ్గరికి వస్తాను ఇక.
తీస్తా పోతా. నా తుపాకి తుపాకి నీళ్ళ దగ్గర తేలాడాలి.
అయ్యా ఇప్పుడు నీకు కుర్చీ చేయమంటావా?
ఏమా? అరే ఇంత భయం లేదు, నా పర్మిషన్ లేకుండా నా ఊళ్ళో.
అయ్యా కూర్చో.
ఏంటో ఎట్లయితే చక్కగా చక్కగా సీదా.
సీదా వేయాలి.
అరే సీదా ఇలా కాదురా, వెయ్యాలి కదా తిప్పి.
ఇట్లా ఏమంటారు? తిప్పి వేయాలి.
నా మీద కాదు భాయ్, కుర్చీ పెట్టాలి.
మీరే అన్నారు కదా సార్, కూర్చోండి.
అరే మళ్ళీ ఇక్కడ నుంచో.
సాహెబ్
ఇప్పుడు మీ దగ్గర ఏమేమి మిత్రులు ఉన్నాయి? ఇటు
సాహెబు
రాసుకుంటా నువ్వు లోపలనే ఇది వండుకోరా.
ఆయన వెనుక పంచారైంది. సాహెబ్ గారు మా ఈ స్టేజ్ సమాను
ఏందయ్యా సౌండ్?
చిగురుమామిడి మండల్ ఈ స్టేజ్ సమానం
నిన్న దొడ్డికి పోలే వారం అయిందో.
ఈ స్టేజ్ అంతా ఒకసారి ఈ స్టేజ్ పేరు తమ్ముని పేరు ఏందో ఒకసారి చెప్పురే. ఈ స్టేజ్ వాళ్ళ దాతల పేరు శ్రీనివాస శ్రీనివాస్ గారు ఈ మాకు టెంట్ అడగగానే శ్రీనివాస్ గారు నరసింహులు మేము అడగగానే అన్న మాకు కైకిని అంటే పిల్లగండ్ల ఖర్చులకి ఇవ్వని మనకు స్టేజ్ ఫ్రీ చేసిర్రు. వారి సుత కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఈ స్టేజ్ ఈ సమా ఈ సమానంతా రాసుకో
ఏంద్రా భాస్కర్ రావు మనసులో పేరు మర్చిపోతున్నా. ఇలా సిరలు ఇంకు ఇంకు లేకుండా ఇంక లోపల ఇంకు లేదు.
రాసుకున్నావా సాహెబు?
రాసుకున్నా.
అట్లనే వీణవంక మండల్ మల్లారెడ్డిపల్లె సమ్మన్న గారు సౌండ్, అన్నగారు దూరదర్శన్ కళాకారుడు సమ్మన్న గారు సౌండ్, సమ్మన్న సౌండ్ సూత్ ఉన్నదని రాసుకో.
రాసుకో.
రాసుకున్నావా?
రాసుకున్నా.
అలాగే గోదావరి కని మేకాపిస్టులు మరలా మనుషులను కదా తీర్చిదిద్ది దేవతలు చేసినటువంటి వాళ్ళకు సుధా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఇంకా ఏమేమి ఉన్నాయి?
వాళ్ళ సమానం ఉన్నదంతా మేకప్ సామాన్ రాసుకోండి.
రాసుకున్నా.
అలాగే ఆ వీడియో మిత్రుడు మా శంకరి, యాటల శంకరి, ఆ యాటల శంకరి సుధా మమ్మల్ని మన అందరూ మంచిగా వీడియో తీసి యూట్యూబ్లో పెట్టాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ సామానంతా మోసడానికి కావలి కాసడానికి మా దగ్గర ఒక కుక్క ఉన్న సాహెబు, రాసుకో కుక్క.
నేను కుక్కనా?
నేను అనుడు కాదు సారు, మా సామాను కావలి.
కుక్క రాసుకో అంటే నన్నటి వాడికి కుక్క అంటారు.
మరి ఏమనాలి సాహెబ్ గారు?
సాయం గారు నీకు దండములు, మా కుక్కను చూసి రాసుకోరి అనాలి.
రాసుకో కుక్క, అదే కుక్క ఉన్నది రాసుకో.
అరే రాసుకుంటా.
అలాగే ఈ సామానంతా మోసడానికి మాకు గాడి ఉన్నది, రాసుకో గాడి.
గాడి
మాకు గాడి ఉన్నది అని చెప్తాను, రాసుకో గాడి.
నా పర్మిషన్ లేకుండా నా ఊళ్ళో నువ్వు వేషాలు వేస్తావు, పగటి బాగోతాలు నా నీవే కాదు అంటవా?
మీ పర్మిషన్ మొదలు తీసుకున్నాం, మీ అమ్మగారు చెప్పినో లేదో మీకు.
ఎస్ఐ గారు కూడా నన్ను అడిగే ఊళ్ళో కావాలి.
జై ఇప్పుడు ఎందుకంటే ఆరో ప్రారంభం అవుతుంది, దశరథ మహారాజు గారు రాబోతాను.
వీడికే
ఒకసారి కరతాలు తప్పట్లు కొట్టాడని మరి మరి జై రామచంద్ర భగవానికి.
శ్రీ దశరథ మహారాజ్. అయోధ్యాపురి అధిపతుడను నా నామము దశరథరాజురా. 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 కౌసల్య కైక సుమిత్ర ముగ్గురు నాదను భార్యలురా. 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 రామ లక్ష్మణుడు భరత శత్రుఘ్నులు నలుగురు లలితో మారురా. రామ లక్ష్మణుడు భరత శత్రుఘ్నులు నలుగురు లలితో మారురా. అయోధ్యాపురి అధిపతుడను నా నామము దశరథరాజురా. అయోధ్యాపురి అధిపతుడను నా నామము దశరథరాజురా. అరే సేవక, నా నామము
అయ్యా అయ్యా మహారాజ్ మహారాజ్, మీ యొక్క పేరు, మీ యొక్క గ్రామము, మీ సవిస్తారము మా యొక్క గ్రామ జనులకు విన్నవించులు మహారాజా.
నా నామము దశరథ మహారాజు.
అవును, నీ పేరు దశరథ మహారాజు అంటారు. అలాగే నీకేమైనా పెళ్ళి అయిందా మహారాజా?
ఐదు నా ముగ్గురు భార్యలు.
అబ్బో, నేను ఒక్కదాంతోనే తెలంగాణ డబ్బులు పడతాను, నువ్వు గుర్రెంత దాపుతాను. వాళ్ళ పేరేమిటి?
కౌసల్య, సుమిత్ర, కైక, రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు నా కొడుకులే.
కౌసల్య, సుమిత్ర, కైక. వాళ్ళెవరు? ఆ నీ కొడుకులు రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. మళ్ళీ అయినా చెప్తే అందరి భార్య కాదా నేను అనుకోవాలి. ఎదురు పోతున్నా స్వామి, ఇప్పుడు నువ్వు ఇదే ఇక్కడ ఆశీర్వాదం రండి.
ఇక్కడికి ఈ మందిరానికే వస్తున్నాను. సరే.
జై శ్రీ రాధారామచంద్ర మహారాజుకి. రామచంద్రుడనురా రాజీవనేత్రుడను శ్యామల వరుణుడ రామచంద్రుడనురా రాజీవనేత్రుడను శ్యామల వరుణుడ రామచంద్రుడనురా. భూమిని దశరథ నందనుడను నా నామము వాయించి మనుజ. భూమిని దశరథ నందనుడను నా నామము వాయించి మనుజ. పామరులను పోతి మనుజ, పామరులను పోతి మనుజ. దాసులపై దుఃఖముల నుంచి గురులకు నియమించితిరా. తల్లియు కను కలియా పిన తల్లులు కైకా సుమిత్రదేవి తల్లియు కను కలియా పిన తల్లులు కైకా సుమిత్రదేవి తల్లియు కను కలియా. లక్షణ భరత చంద్రాయులు నా హనయులాగిని ఈ ధర లోపల. లక్షణ భరత చంద్రాయులు నా హనయులాగిని ఈ ధర లోపల. దశరథ రాజుకు తనయుడనని నీ సభయందున నిజ తలపెంచికి. రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
మన పురజాలకు విన్నవించుడు కదా.
అయోధ్య నగరము పరిపాలించుకుంటే దశరథ మహారాజు పుత్రను మా తల్లి కౌసల్య, ఇన్న తల్లులు కైక సుమిత్ర కౌసల్య గారు నేను ఒకటి రాముని మా తండ్రి గారు రమ్మని పిలిచినాడు పోతున్నాను.
అవును, ఆ అవును, ఆ ఇదే దారి వెళ్ళు స్వామి. ఆ యొక్క సింహాసనంపై ఆసీనులు కండి.
తనయుడరా శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడను.
మిత్ర సుమిత్ర తనయుడరా శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడను. పాత్రుడ రాముల యాజ నిరతము స్తోత్రము చేసెడి లక్ష్మణుడల్లుడు. పాత్రుడ రాముల యాజ నిరతము స్తోత్రము చేసెడి లక్ష్మణుడల్లుడు. మిత్ర సుమిత్ర తనయుడరా శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడను. ధరణి కల్పగురి పురమున వెలసిన హరిని స్మరించెడి వారమురా. ధరణి కల్పగురి పురమున వెలసిన హరిని స్మరించెడి వారమురా. మిత్ర సుమిత్ర తనయుడరా శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడను. ఏ సేవక, ఇటు ఇటు రమ్ము.
గారు. ఏం మహారాజా, మీ యొక్క పేరేమిటి, మీ తల్లిదండ్రుల పేరేమిటి అన్ని మాకు వివరంగా విని చెప్పాము కదా.
అయోధ్యాపురి పట్టణము పరిపాలించినట్టి దశరథ మహారాజు నా తండ్రి గారు.
అలాగే అవును,
దశరథ మహారాజు గారి చిన్న భార్య అయిన సుమిత్రాదేవి గర్భమున జన్మించిన నా పేరు లక్ష్మణుడు అందరు.
లక్ష్మణుడు అంటారు.
అవును,
ఎక్కడ పోతున్నావు స్వామి ఇప్పుడు నువ్వు?
మేము మా తండ్రి గారు రమ్మని పిలిచినారా?
ఇదే మీ యొక్క సింహాసనంపై ఆసీనుడు కండి.
ఎలా?
జై రాజా రామచంద్ర మహారాజుకి. రాకేందు వదనుడరా కైక కుమారుడ వీరుడ శూరుడ. రాకేందు వదనుడరా కైక కుమారుడ వీరుడ శూరుడ. రాకటముగ నన్బరతుండందురు రాకటముగ నన్బరతుండందురు చేకొని విలతురు లోకము లోపల చేకొని విలతురు లోకము లోపల శ్రీకరుడను శుభకరుడను కనుడను రాకేందు వదనుడరా కైక కుమారుడ వీరుడ శూరుడ. జై రాజా రామచంద్ర మహారాజుకి. రే సేవక,
ఆ ఏమి మహారాజ్,
నా పేరు విని ఉంటివా?
నీ పేరు, నీ వృత్తాంతము, నీ అంతా మా యొక్క గ్రామవాసులకు తెలియజేయండి ప్రభు.
నా పేరు భరతుడు అంటారు.
అవును,
మా తండ్రి గారు దశరథ మహారాజు. ఆయన ఆయన రెండో భార్య కొడుకు నేను.
అలాగే.
మాది కోసలాపురి పట్నం.
మీ తల్లి పేరు ఏమిటి స్వామి?
కైక కైకేయి.
కైకాదేవి. అయ్యో, ఎక్కడ ఉన్న పేరు కైకా. మీ చిన్నప్పుడు ఎక్కడికి పోతున్నారా మీరు?
ఆడు నిల్చో మంచిగా.
మా తండ్రి గారి వద్ద వెళ్తున్నా.
ఇదే సింహాసనంపై ఆశీర్వాదండి.
రాజారామచంద్ర భగవాన్కి. నేనే శత్రుఘ్నుడను రాముల రక్షక స్వామిని నమ్మిన. నేనే శత్రుఘ్నుడను రాముల రక్షక స్వామిని నమ్మిన. మానక చెప్పడి దానవులను, మానక చెప్పడి దానవులను, రణములు రాజకుమారుడ, రణములు వచ్చేటి రాజకుమారుడ, నేనే శత్రుఘ్నుడను రాముల రక్షక స్వామిని నమ్మిన.
అలాగే అలాగే నీకు ఇదే దండములు. అయ్యా, మీ పేరేమిటి? బహుదండిగా ఉన్నావు.
అరే సేవక, నా నా నామం ఏంటివా?
ఏమిటి స్వామి?
నా పేరు శత్రుఘ్నుడు.
ఓహో, మీ పేరు శత్రుఘ్నుడు అంటారా? మీ తండ్రి పేరేమిటి స్వామి?
నా త నా తండ్రి పేరు దశరథ మహారాజు, నాలుగో పుత్రుడిని.
మీరు ఎటు పోతున్నారు?
నేను అయోధ్యకు వెళ్తున్నాను.
ఇదే దారి వెళ్ళారు స్వామి, కాటగారి చేరుతారు మంది ఎక్కువ.
శ్రీరామ ప్రేమ రక్షణిదే ఘనశ్యామ, రామ శ్రీరామ ప్రేమ రక్షణిదే ఘనశ్యామ, రారా గోమారాణి గారాని జనకురాను, రారా గోమారా గారాని జనకురాను, వీరుడు రణశూరులు గుణవారను నా దొరలు మీరు, దండిగా మిమ్ముల దంటి ఆతలేమో తెలియకుంటి. పుండరీక గంగాని అండానిల కుండ కొడుక, పుండరీక గంగాని అండానిల కుండ కొడుక, రామ శ్రీరామ ప్రేమ రక్షణిదే ఘనశ్యామ. ఆహా కుమారా,
అయ్యా స్వామి, మీరు ఇదే సింహాసనంపై తండ్రి నలుగురు కుమారులు ఆశీనుడు తండ్రి
వస్తాం.
రాజాంధ్ర భగవాన్
ఏయ్.
జై శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ కి.
సాగర.
దశరథ రాజు ముద్దుల భార్యను నామము కైకాయందురు తెలియ.
దశరథ రాజుకు ముద్దుల భార్యను నామము కైకాయందురు తెలియ.
దశరథ రాజు ముద్దుల భార్యను నామము కైకాయందురు తెలియ.
దశరథ రాజుకు ముద్దుల భార్యను నామము కైకాయందురు తెలియ.
కైకాయని అందురు నన్ను నీ లోకులెల్ల పిలుతురు ముందు.
కైకాయని అందరు నన్ను నీ లోకులెల్ల వెలుతురు ముందు.
కైకాయని
కైకాయని అందరు నన్ను నీ లోకులెల్ల వెలుతురు ముందు.
రామలక్ష్మణులు భరత
రామలక్ష్మణులు భరత శత్రుఘ్నులు నలుగురు కుమారులు తెలియ.
రామలక్ష్మణులు భరత
రామలక్ష్మణులు భరత శత్రుఘ్నులు నలుగురు తెలియ.
జై శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ కి.
ఓ తెలియా ఆ చెప్పండి దేవి, నీ నామము
నా నామం ఏమిటివా? అయోధ్య అయోధ్యాపురి నేలేటి దశరథ మహారాజు యొక్క రెండవ భార్యను.
రెండో భార్యను
నా పేరు కైకాయని అందు.
కైకాదేవి అంటారు. నువ్వు ఎక్కడికి పోతున్నావు అమ్మా?
అవును, రాజమందిరానికి వెళ్తున్నాను.
అంతఃపురానికి వెళుతున్నావా? ఇదే దారి వెళ్ళండి.